నమస్తే, welcome to our channel. ఎన్నికల వరకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కుల మత భేదం లేకుండా పాలన చేశానని, అలాగే పదవులు కూడా ఇచ్చాను అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. మరి అలా అయితే ఈరోజు పదవి కోల్పోయిన తర్వాత కూడా ఎమ్మెల్యేలతో అలాగే ఎంపీలతో ఆయన భేటీ అవుతూ వస్తున్నారు, ఎమ్మెల్సీలతో కూడా. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు లోక్సభ, పార్లమెంటరీ, రాజ్యసభ లీడర్లను ప్రకటించిన నేపథ్యంలో మరి ఇక్కడ కూడా తన సొంత సామాజిక వర్గానికి న్యాయం చేకూరేలా పదవులు ఇచ్చారు అంటూ ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఇక్కడ బీసీ న్యాయం, మరి కుల మత భేదాలు లేకుండా ఉన్నటువంటి పాలన మరి ఎక్కడుంది అని చెప్పి కూడా ప్రజలందరూ అడుగుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. ఈరోజు లోక్సభ, రాజ్యసభ, పార్లమెంట్లో లీడర్స్ని ఎన్నుకోవడం జరిగింది సార్. దాంట్లో కూడా వైవి సుబ్బారెడ్డి పేరు, అలాగే విజయసాయి రెడ్డి పేరు, ఇంకా mithun reddy పేరు, వీళ్ళు ముగ్గురు పేర్లే వినిపించాయి. మరి ఇక్కడ చాలా మంది కూడా ఇంతకుముందు సీనియర్ ఎంపీలు ఇంకా ఉన్నారు. మరి వాళ్ళెవరిని ఇవ్వకుండా వాళ్ళందరినీ పక్కన పెట్టి వీళ్ళకి ఇవ్వడాన్ని ఎలా చూడవచ్చు అంటారు? ఇందులో సామాజిక న్యాయం ఎక్కడుందంటారు?
అదేనమ్మా, ఆయన మాట్లాడితే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా పేదలు అంటాడు. మరి పదవుల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం కేవలం తన సామాజిక వర్గానికి ఇస్తాడనేది గతంలో కూడా అనేక సార్లు ప్రూవ్ అయిపోయింది. తర్వాత ఆయనకి పెట్టుకున్న సలహాదారులు కానీ ఆయన క్వార్టరీలో కానీ అంతా వాళ్ళే ఉంటారు. తర్వాత అధికారులను కూడా వాళ్ళనే పెట్టుకుంటాడు, ఉన్నతాధికారులు అందరినీ. మొన్న అనేక మందిని సస్పెండ్ చేసినప్పుడు కూడా వాళ్ళ పేర్లన్నీ కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే బయటకు వచ్చినాయి. కాబట్టి మరి ఆయన చెప్పేదానికి చేసేదానికి ఎక్కడ పొంతన ఉండలేదు. ఆయన సాక్షి పత్రికలో కానీ టీవీల్లో కూడా అదే న్యాయం అమలు చేస్తాడు, సొంత సామాజిక వర్గం న్యాయమే. ఇతర కులాలని అసలు ఆయనకి పొసగరో ఏంటో మన అర్థం కాదు, ఎవరిని దగ్గరికి కూడా రానివ్వడు. ఆయన అంతర్గత కోటరీ కూడా వాళ్ళే ఉంటారు కదా, ఇప్పుడు కూడా తెలుసు మనకి. ఇప్పుడు సాక్షిలో వస్తున్న న్యూస్ ఏంటంటే పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వైవి సుబ్బారెడ్డి వాళ్ళ బాబాయ్ గారు, ఇప్పుడు నాకు టీటీడీ ఇదిగా ఉన్నాడు కదా, ఆయన చైర్మన్గా ఉన్నాడు, అంటే వాళ్ళ పిన్ని గారు భర్త ఆయన వైవి సుబ్బారెడ్డి. తర్వాత ఆయన్ని పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రెండు సభలకు సంబంధించిన నాయకుడిగా, తర్వాత లోక్సభ పక్ష నాయకుడిగా నలుగురు ఉన్నారు కదా వాళ్ళకి ఆ సభ్యులు. అందులో పి mithun reddy అంటే పి అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అబ్బాయి, ఆయన అన్ని పెట్టారు. తర్వాత వచ్చేసి రాజ్యసభలో వచ్చి విజయ ఆయనతో పాటు అన్ని ఈ ఆర్థిక నేరాల్లోనూ ఎక్యూజ్డ్ టూ నెంబర్గా ఉన్న వ్యక్తి ఆయన పర్సనల్ ఆడిటర్ విజయసాయిరెడ్డి గారు. మొన్న ఆయన నెల్లూరులో ఓడిపోయారు లోక్సభకు పోటీ చేసి. ఫస్ట్ టైం ఆయన ప్రజా జీవితంలో ప్ర ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసింది ఫస్ట్ టైం. ఇప్పుడు ఇదంటే నామినేటెడ్ పోస్ట్లో ఉన్నాడు రాజ్యసభ మెంబర్గా. మళ్ళీ అక్కడ రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా కూడా విజయసాయిరెడ్డి గతంలో కూడా ఆయనే పనిచేశాడు. మరి ఇది విచిత్రంగానే అనిపిస్తుంది, ఎవరు వేరే కులాల వాళ్ళు లేరా, సమర్థులు లేరా, లేకపోతే ఆయనకి అలాంటి వాళ్ళని నియమించడం ఇష్టం లేదా? కేవలం తన సామాజిక వర్గం, తనకి బాగా క్లోజు అంతరంగికులు, బాగా డబ్బున్న వ్యక్తులు. mithun reddy అంటే రామచంద్రారెడ్డి గారు చాలా ధనవంతుడు, ఆయనకి చాలా కంపెనీలు ఉన్నాయి, కన్ కన్స్ట్రక్షన్ కంపెనీలు, ఇతరత్ర వ్యాపారాలు చాలా ఉన్నాయి. మరి అట్లాగే విజయసాయిరెడ్డి గారు కూడా ఎంత ధనవంతుడో అందరికీ తెలుసు. ఆయన ఈ అక్యూజ్డ్ టూగా ఉండటమే కాదు, అనేక పరిశ్రమలకు ఆయన కూడా అధిపతి. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు ఆయనకి సొంత బాబాయి. గతంలో కూడా మీరు ఒకసారి గమనిస్తే పార్టీ తరపున పరిశీలకులుగా కూడా వీళ్ళనే వేసేవాళ్ళు, mithun రెడ్డిని, విజయసాయిరెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి. పార్టీలో ఏ ప్రాంతంలోనైనా వీళ్ళే పరిశీలకులుగా వెళ్తారు. తర్వాత విజయసాయిరెడ్డి గారు విశాఖపట్నం ఏరియాకి గతంలో కూడా పరిశీలకుడిగా ఉండేవాడు. అట్లాగే సుబ్బారెడ్డి గారిని మొన్న ఈ మధ్య కృష్ణా, గుంటూరు జిల్లాలు వీటికి పరిశీలకుడిగా వేశారు. mithun రెడ్డిని కూడా ఇక్కడ పిఠాపురం Pawan Kalyan గారిని ఓడించే బాధ్యత mithun reddy మీద పెట్టారు. ఇట్లా చాలాసార్లు ఈ పేర్లే తప్ప బయట వాళ్ళు ఎవరు కూడా పార్టీల్లో పదవుల్లో ఉండటం అనేది జరగదు.
అంటే ఇప్పుడు పదవి కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఉన్న ఈ మూడు కీలక పదవులను కూడా తన సొంత సామాజిక వర్గం వాళ్ళకే ఇచ్చుకున్నారు. మరి బీసీకి బీసీ బ్యాక్వర్డ్ కాదు బ్యాక్ బోన్ అంటూ చెప్పి ప్రచారం చేసుకున్న పరిస్థితి. మరి ఇప్పుడు ఆ బీసీ సామాజిక వర్గంలో కూడా ఇటు ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, బీద మస్తాన్ రావు గారు కావచ్చు, వీళ్ళు కూడా ఉన్నారు. సో మరి వాళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడు తన సొంత సామాజిక వర్గం వాళ్ళకే ఇచ్చుకోవడాన్ని, తన కులస్తులకే ఇచ్చుకోవడాన్ని, అలాగే మరి ఇచ్చుకోవడాన్ని బట్టి చూస్తే ఇక్కడ కొన్ని అంటే తను త్వరలో జైలుకి వెళ్ళబోతున్నారు, మరి కేసులన్నీ మూవ్ అవ్వబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే తన సొంత వారికి ఇచ్చుకోవాలన్న ఉద్దేశంతో ఇచ్చుకున్నారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో మరి వాళ్ళ పక్కన పెట్టడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఒక రకంగా వీళ్ళని నాయకులుగా ఉంచడం వలన గవర్నమెంట్తో పోరాడటానికి వీళ్ళకి అవకాశం ఎక్కువ ఉంటుంది కదమ్మా. ఫ్లోర్ లీడర్ అనే వాళ్ళకి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. కాబట్టి వీళ్ళైతే కనుక నా కేసుల్ని విచారణకి రాకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాగలుగుతారు, ప్ర ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలుగుతారు అనే ఒక కారణం కూడా అయి ఉండొచ్చు మీరు అన్నట్టు. ఎందుకంటే ఆల్రెడీ విజయసాయిరెడ్డి గతంలో చాలా కాలం నుంచి రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు, ఫ్లోర్ లీడర్గా కూడా ఉన్నాడు. అట్లాగే సుబ్బారెడ్డి గారు సొంత బాబాయి, ఆయనకు కూడా ఇండస్ట్రీస్ ఉన్నాయి, IT industries ఉన్నాయి. రెండోది ఆయన టీటీడీ చైర్మన్గా చేశాడు, సొంత బాబాయ్ కాబట్టి నమ్మకం. ఇప్పుడు ఎట్లాగూ వివేకానంద రెడ్డి గారిని ఎప్పుడు ఈయన నమ్మల. జగన్మోహన్ రెడ్డి గారు విజయ్ సొంత బాబాయ్ తండ్రి తమ్ముడైనా ఎక్కువ ప్రాధాన్యత పిన్ని గారి భర్త అయిన సుబ్బారెడ్డి గారికి ఇస్తా వచ్చాడు. ఆయన ఏ పదవులైనా దగ్గరగా తీసుకోవటం, కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ సుబ్బారెడ్డి గారే ఈయన్ని గైడ్ చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారిని. ఏదైనా ఈ వివేకానంద రెడ్డి గారు ఇచ్చిన సలహాలు ఆయనకు రుచించే కాదు. ఎందుకంటే ఆయన షర్మిలని ప్రొజెక్ట్ చేయాలంటాడు, కేవలం రాజారెడ్డి కుటుంబీకులే ఈ పదవుల్లో ఉండాలంటాడు. కాబట్టి ఆ విధంగా వివేకానంద రెడ్డి గారు అడ్డంకిగా ఉన్నాడని అసలు ఒక రకంగా తొలగించడానికి కూడా కారణం ఆయన్ని. కాబట్టి ఇది సుబ్బారెడ్డి గారిని అట్లా నియమించాడు. ఇప్పుడు mithun reddy ఏమో ఆయనకి బాగా అంతరంగికుడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు, ఇతని మీద కూడా బాగా ఇది ఉంది, చాలా తెలివి అంటే వ్యూహకర్త అనేది పేరుంది ఇతనికి, mithun reddyకి. కాబట్టి మీరు అన్నట్టు ఈ కేసులను ఆపాలంటే ఇప్పుడు బాగా బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, ఒక ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండాలి, ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి, వాళ్ళకి పలుకుబడి అవి కనపడుతుంది. ఎందుకంటే ఒకే సామాజిక వర్గాన్ని ఇప్పుడు ఒక పక్కన తెలుగుదేశంలో ఎక్కువ మంది ఎస్సీలకు ఇవ్వలేదని విమర్శిస్తూ ఎస్సీలకు ఎందుకు ఇవ్వలేదు, ఆరు ఇచ్చారు, అగ్రకులాల వాళ్ళకి ఎన్ని ఇచ్చారో సమానంగా ఇచ్చారు, పన్నెండు ఇచ్చారు తెలుగుదేశంలో కూడా. అయినా కూడా వాళ్ళు పేరు పెడుతున్నారు. ఇతరుల పేరు పెట్టడం తేలిక, మన మీద మనం చూసుకోలేము. మరి ముగ్గురిని ఇచ్చినప్పుడు ప్రజలే తీర్పు చెప్పారు కదా మొన్నటికే, ఇతనికి ఒక సెక్యులర్ లౌకిక ఇది లేదు వాదం, అందరినీ సమ సమాదరణ చేయలేడు, కేవలం ఆయనకు ఆ వీక్నెస్ ఉంది, బలహీనత. అందరూ రెడ్డి వర్గాలను మనం సస్పెండ్ చేసిన అధికారులందరి పేర్లు రెడ్లు రెడ్లు కనబడినాయి, అందరికీ తెలుస్తుంది కదా. తర్వాత ఆయన సలహాదారులు అందరూ క్యాబినెట్ ర్యాంకులో ఇచ్చి లక్షల లక్షలు జీతాలు ఇచ్చి పెట్టుకున్న అందరూ కూడా రెడ్లే ఉన్నారు. మిగిలిన సామాజిక వర్గాలను ఆయన ఎందుకో సహించలేడు. అంటే ఆయన ఒక పాలిగాళ్ల ఫ్యామిలీ నుంచి వచ్చాడు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ అగ్రకులం అదే ఒక్కటే. ఆయన పెరిగింది కూడా కడప ప్రాంతం కదా, పుట్టింది అక్కడే, కొంత చూసింది కూడా అదే. కానీ ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాల్లో ఆ వాతావరణం కనపడదు. అగ్రకులాల డామినేషన్ కానీ, తర్వాత ఇతర బలహీన వర్గాలనే వాళ్ళు వాళ్ళ కింద బా బాంచినని బతికే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా ఇతరులని దగ్గరికి తీయటం అనేది ఆయనకి అలవాటు లేదు. అక్కడ వాళ్ళు ఎప్పుడు దూరంగానే ఉండాలి, వాళ్ళకి ఓట్లు వేయటానికి పనికొస్తారు, నా బీసీలు నా ఎస్సీలు ఎస్టీలే తప్ప పదవులు వచ్చేటప్పటికి మొత్తం అందరూ వీళ్ళే కావాలి. అధికార పదవుల్లో వాళ్ళకే ఇస్తారు. ఎస్సీలు బోల్డ్ మంది లేరు ఐపీఎస్లో ఐఏఎస్లో, కానీ వాళ్ళని ఎవరిని పెట్టట్లేదు కదా ఇతను అంతరంగికంగా. అది మనకి పైకి చెప్పేది వేరు, చేతల్లో తేడా ఉంటుంది. అది ప్రజలు కూడా గమనించబట్టే కదా ఇంత క్రషింగ్ డిఫీటు, చిత్తు చిత్తుగా ఓడించడం అనేది జరిగింది. ప్రజల్ని మభ్య పెడుతున్నాం అనుకుని మనం అనుకోవటమే కానీ అది మనం మనం వంచుకోవటమే. ప్రజలు తెలుగుగలాళ్లే, చాలా గట్టి తీర్పు ఇచ్చారు. అది తెలంగాణలో కన్నా గతంలో బీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన తీర్పు కన్నా కూడా ఇది చాలా ఘాటైన తీర్పు. అసలు ఇక దేశంలో ఈ రికార్డుని అయితే ఇంకా ఎవడు కూడా పగలగొట్టలేరనే నేను అనుకుంటున్నాను నా వరకు. మీరు ఏమన్నా చూస్తే చూడొచ్చు.
Right sir, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.